మన భూమి మీద చిట్ట చివరన ఏముందో మీకు తెలుసా? అదే ఎండింగ్ పాయింట్. నాకు తెలీదు, నేను ఇప్పుడే తెలుసుకున్నా. ఆ దేశం పేరు నార్వే. ప్రపంచంలో చివరి దేశం ఇదే. ఈ దేశం నార్త్ పోల్లో ఉంది. ఈ దేశానికి ఎంతో అందమైన ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు ఉన్నాయి. సూర్యుడు అస్తమించిన భూమి. ఇంకా ఆశ్చర్యపరిచే విషయం ఏమిటంటే మే నుంచి జూలై దాకా దగ్గర దగ్గర 76 రోజుల దాకా సూర్యుడు 40 నిమిషాలు మాత్రమే అస్తమయం అవుతాడంట. అందుకే అర్ధరాత్రి 1:30కే సూర్యోదయం అయిపోతుందంట. ఇక్కడ ఎండల్లో ఉష్ణోగ్రత 15 నుంచి 20 డిగ్రీల వరకు ఉంటుంది. చలికాలం అయితే ఉష్ణోగ్రత -14 డిగ్రీలకి దిగిపోతుంది. ఇది వింటే అవాక్కవుతారు. మామూలుగా భూమి మీద ప్రతిరోజు పగలు రాత్రులు ఉంటాయి. కానీ ఆ దేశంలో 6 నెలలు పగలు, 6 నెలలు రాత్రులు ఉంటాయి. అసలు చలికాలంలో సూర్యుడే కనబడ్డంట. ఎండాకాలం అయితే అసలు సూర్యుడు వెళ్ళమన్నా వెళ్ళడంట. నార్వేలో ఒక దారి మార్గం ఉందంట. దాన్ని భూ చివరి అంచుగా పిలుస్తారంట. ఆ మార్గం చివరిలో సముద్రం, ఐస్ కొండలు తప్ప ఇంకేం ఉండవంట. <laughs> ఫ్రెండ్స్, మరి నార్వే వెళ్దామా? సర్లే, మా పక్కనున్న ఊరు వెళ్ళడానికే తీరిక లేదు, ఇంకా నార్వే. సర్లే, మీరు వెళ్ళండి, వెళ్ళి ఎంజాయ్ చేయండి.